నా పేరు లలిత అండి. 2020 నుంచి ఈ క్యాన్సర్ అనే దాంతో బాధపడుతున్నాను. నాకు వచ్చేసి బ్రెస్ట్లో లంప్ తెలిసిందండి. ఒక 2 మంత్స్ నేను గైనకాలజీని కలిసాను. కలిస్తే తను అన్నది అది ఫ్యాట్ గడ్డ, అవసరం లేదు, ఏం కాదులే నీకు అని చెప్పారు. ఆ 2 మంత్స్ తర్వాత మళ్ళీ నాకు మోచేతిలో నొప్పి వచ్చింది. ఇక్కడ నొప్పి వస్తే మళ్ళీ నేను పోతే ఇది వాళ్ళను ఇవి బయాప్సీ చేసుకుంటే మీకు క్లియర్గా అర్థమవుతుందని చెప్పారు. సరే ఇంకా బయాప్సీ చేయించుకున్నాను. చేయించుకుంటే అది ఇక క్యాన్సర్నే వచ్చింది రిపోర్టు. కీమోస్, రేడియేషను, ఆపరేషన్ కూడా చేయించుకున్నాను. మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పారు. కాకపోతే ఇంకా ఇది చూసా వీడియోస్లో బాగుందని చెప్పి నేను విన్నా కూడా, నా చుట్టుపక్కల ఇంకా ఇద్దరు ముగ్గురు చూసా ప్రాక్టికల్గా చూసి, తనకు 80 సంవత్సరాలు ఉంటాయి, మంచిగా పనులు చేసుకుంటుంది. అది నమ్మి నేను మళ్ళీ ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు ఆయుర్వేద ఇది బాగానే ఉంది నాకు. ఇప్పుడు నేను దగ్గర 6 మంత్స్ నుంచి వాడుతున్నా, ఏమి ఇబ్బంది లేదు. నమ్మకం అండి, రాదని ఖచ్చితంగా నమ్ముతున్నాను నేను. అదైతే కరెక్ట్. ఇంకా.